ఎగ్జామ్ సప్లైస్కి ఈ వే బిల్ అవసరమా లేదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Section sixty eight C G S T Act మరియు rule one thirty eight C G S T rules ఏం చెప్తుందంటే, ఒక వెహికల్ మూమెంట్ ఆఫ్ గూడ్స్ జరుగుతోంది, దాని యొక్క కన్సైన్మెంట్ విలువ యాభై వేల రూపాయలు కనుక దాటుతున్న ఎడల కామన్ పోర్టల్లో ఈ వే బిల్ జనరేట్ చేయాలి. ఈ కన్సైన్మెంట్ వాల్యూ ఎలా లెక్కిస్తారు అంటే కనుక ఈ ట్యాక్స్ ఇన్వాయిస్లో కానీ, బిల్ ఆఫ్ సప్లైలో కానీ, డెలివరీ చలాన్లో కానీ రాసినటువంటి విలువ. ఈ విలువ జనరల్గా సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం లెక్కిస్తారు. ఈ యాభై వేల విలువ కట్టేటప్పుడు ఆ గూడ్స్ మీద ఏదైతే G S T like C G S T and S G S T లేని పక్షంలో ఐజిఎస్టీ సెస్ ఉంటుందో, ఇది కలుపుకున్న తర్వాత వచ్చే విలువ యాభై వేల థ్రెషోల్డ్ మనం లెక్కేసుకోవాలి. ఈ కన్సైన్మెంట్లో కనుక ఎగ్జామ్ట్ సప్లై కూడా ఉంటే కనుక ఆ ఎగ్జామ్ట్ సప్లైని తీసేసిన తర్వాత ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అనేది మనం థ్రెషోల్డ్ లిమిట్ కింద తీసుకోవాలి. ఏదైనా ఒక కన్సైన్మెంట్లో ప్యూర్లీ ఎగ్జామ్టెడ్ సప్లైస్ ట్రావెల్ చేస్తున్నాయి, అలాంటి సందర్భంలో ఈ వే బిల్ అనేది అవసరం లేదు. కానీ దీనికి ఒక ఎక్సెప్షన్ ఉంది, డీ ఆయిల్డ్ కేక్. ఆ డీ ఆయిల్డ్ కేక్ విషయంలో మాత్రం ఈ వే బిల్ అనేది compulsory. Rule number fifty five A ఏం చెప్తుందంటే, ఏదన్నా సందర్భంలో మూమెంట్ ఆఫ్ గూడ్స్ జరిగేటప్పుడు ఈ ఈ వే బిల్ అనేది మ్యాండేటరీ కాని పక్షంలో ఆల్టర్నేటివ్ డాక్యుమెంట్ ఏదన్నా ఉండాలి వెహికల్తో పాటు. ఆల్టర్నేటివ్ డాక్యుమెంట్ ఏమై ఉండొచ్చు అంటే ట్యాక్స్ ఇన్వాయిస్, లేని పక్షంలో బిల్ ఆఫ్ సప్లై, లేని పక్షంలో డెలివరీ చలాన్. ఈ person incharge of the vehicle ఎవరైతే ఉంటారో వారు ఈ డాక్యుమెంట్ని క్యారీ చేయాలి. ఒకవేళ కనుక మిక్స్డ్ సప్లై అంటే ఒక వెహికల్లో ఎగ్జామ్టెడ్ గూడ్స్ మరియు ట్యాక్సబుల్ గూడ్స్ రెండు మూవ్ అవుతున్నాయి. సపోజ్ ఆ కన్సైన్మెంట్ విలువ డెబ్బై వేల రూపాయలు అని అనుకుందాం. ఆ డెబ్బై వేల కన్సైన్మెంట్ విలువలో ముప్పై వేల రూపాయలు ఎగ్జామ్టెడ్ గూడ్స్ ఉన్నాయి. అంటే ట్యాక్సబుల్ గూడ్స్ ఎంత ఉన్నాయి? కేవలం ఫార్టీ థౌజండే, అంటే which is less than fifty thousand rupees. ఈ సందర్భంలో ఈ వే బిల్ అవసరం లేదు. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక కన్సైన్మెంట్ సెవెంటీ థౌజండ్ రూపీస్ ఒక వెహికల్లో మూవ్ అవుతుంది. ఈ డెబ్బై వేల రూపాయలు కూడా ఎగ్జామ్టెడ్ సప్లైయే. అలాంటి సందర్భంలో ఈ యొక్క డెబ్బై వేలు యాభై వేలు దాటినా పూర్తిగా ఎగ్జామ్ట్ కాబట్టి మనం ఈ వే బిల్ జనరేట్ చేయక్కర్లేదు. కానీ ఆల్టర్నేట్ డాక్యుమెంట్ ఈ సందర్భంలో బిల్ ఆఫ్ సప్లై కంపల్సరీగా వెహికల్తో వెళ్ళాలి. Thanks for watching. జై హింద్, జై భారత్.